హాయ్ ఎవ్రీవన్, మరి ఈరోజు జాబ్ సంబంధించిన అప్డేట్ చూస్తే ముందుగా మరి SGT పదోన్నతిలో జోక్యం చేసుకోలేం, స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీపై హైకోర్టు స్పష్టీకరణ. ఇందుకు సంబంధించి మనం నిన్న సమగ్రంగా వీడియోలు కూడా చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం అయితే ఈ యొక్క ప్రభుత్వం సంబంధించిన ఒక విధానపర నిర్ణయం అని అందులో మేము జోక్యం చేసుకోలేమని, కాకపోతే మీరు అభ్యర్థి ప్రభుత్వానికి అర్జీ చేసుకోవచ్చని చెప్పడం జరిగిందని నిన్న మనం సమగ్రంగా వీడియోలో చెప్పడం జరిగింది. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీపై హైకోర్టు స్పష్టీకరణ. SGTలకు పదోన్నతులు కల్పించడం ద్వారా చేపట్టిన స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. SGTలకు పదోన్నతుల ద్వారా ఎంత నిష్పత్తిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కేటాయించాలనేది ప్రభుత్వ విధాన నిర్ణయమని స్పష్టం చేసింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీలో మరి 1999 నాటి జీవో 108 అమలు సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై justice P Shyam Koshy, justice Nandikonda Narasimharao ధర్మాసనం విచారణ చేపట్టింది. మరి పిటిషన్ తరపు న్యాయవాది వాదన వినిపిస్తూ SGTల పదోన్నతులు ప్రత్యక్ష నియామకాలకు సంబంధించి దేవా శర్మ వర్సెస్ కేంద్రం కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును అమలు చేయడం లేదని చెప్పారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులో పదోన్నతుల ద్వారా SGTలకు 20% లోపు లభించేలా మరి మిగిలిన పోస్టులన్నీ కూడా ప్రత్యక్ష నియామకాల ద్వారా అంటే 80% కూడా భర్తీ చేసే విధంగా చూడాలని కోరారు. మరి ఖాళీలను నోటిఫై చేసి DSC ద్వారా నియామకాలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ స్కూల్ అసిస్టెంట్ పోస్టులో ప్రత్యక్ష నియామకం అంటే ప్రత్యక్ష నియామకాల ద్వారా 33%, SGTలకు పదోన్నతుల ద్వారా మరి 66% అంటే ఈ 66 ప్రమోషన్ ద్వారా 33% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి అది ప్రభుత్వ నిర్ణయం అని ఆ నిష్పత్తిని మార్చాల్సిందిగా ప్రభుత్వాన్ని తాము ఆదేశించలేమని స్పష్టం చేసింది. పిటిషన్ తమ అభ్యర్థనను వ్యక్తిగతంగా లేదా ప్రతినిధి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లొచ్చని పేర్కొంటూ పిటిషన్పై విచారణ ముగిస్తున్నట్టు ప్రకటించింది. ఇక మరి స్పౌజ్ కేటగిరీలో జిల్లాకు 22 మంది ఉపాధ్యాయులు, అంటే గతంలో ఆల్రెడీ మరొక 800 మంది వరకు స్పౌజ్ అయ్యిండ్రు. మళ్ళీ ఇప్పుడు కూడా కొత్తగా 160 మందిలో మరి కరీంనగర్ జిల్లా సంబంధించి కూడా ఒక 22 మంది మళ్ళీ వస్తున్నారు. దీనికి సంబంధించి రాబోయే DSP effect చూపిస్తుందని మరి ఖాళీలు తగ్గే అవకాశం ఉందని ఇక్కడ స్పష్టంగా ఇవ్వడం జరిగింది. స్పౌజ్ కేటగిరీలో బదిలీలో భాగంగా మరి వివిధ జిల్లాలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు 22 మంది కరీంనగర్ జిల్లాకు బదిలీపై వస్తున్నారు. మరి ఇప్పటికే పలు దఫాలుగా ఈ విభాగంలో బదిలీ చేపట్టిన ప్రభుత్వం తాజాగా మరికొందరిని కూడా అవకాశం కల్పించింది. దీంతో జగిత్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పనిచేస్తున్న 22 మంది ఉపాధ్యాయులను స్పౌజ్ కేటగిరీ కింద రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడికి మరి బదిలీ విద్యాశాఖ వారు కరీంనగర్ జిల్లాకు బదిలీ చేసింది. మరి ఇక్కడ చూసుకోవచ్చు మనం, జిల్లాకు వస్తున్న మొత్తం 22 మంది ఉపాధ్యాయులు, SGTలు 9 మంది, ఒక LFLHM ఉండగా 12 మంది స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులు ఉన్నారు. మరి కరీంనగర్ జిల్లా నుంచి స్కూల్ అసిస్టెంట్ ఒక్కరు పక్క జిల్లాకు ఇదే కేటగిరీలో బదిలీ అవుతున్నారు. మొత్తానికి కరీంనగర్ జిల్లాకు వచ్చే వారు ఎక్కువ ఉన్నారు, బయటికి వెళ్ళారు తక్కువ ఉన్నారు. మొత్తానికి కరీంనగర్ జిల్లాకు కొత్తగా 22 మంది, మళ్ళీ మొన్న ఒక 80 మంది, ఇప్పుడు ఒక 20 మంది, మొత్తానికి 100 ఖాళీల పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. పక్క జిల్లా నుంచి ఇక్కడికి వస్తున్న ఉపాధ్యాయులు ఈ నెల 22 ప్రస్తుతం వారు చేస్తున్న పాఠశాల నుంచి రిలీవ్ అవుతుండగా మరి ఈ నెల 23 విద్యాశాఖ అధికారులు వారు తిరిగి ఇక్కడ పాఠశాల పోస్టింగ్ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇప్పటికే జిల్లాలో ఉపాధ్యాయులు కల్పించిన పదోన్నతులు, DSC నియామకాలు, స్పౌజ్ కేటగిరీ కింద జిల్లాకు బదిలీపై వచ్చిన ఉపాధ్యాయులతో జిల్లాలోని పాఠశాలలో ఉపాధ్యాయులు అదనంగా నిలుస్తున్న పరిస్థితి నెలకొంది. విద్యార్థి సంఖ్య తక్కువ ఉన్న పాఠశాలలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. దీంతో మునుముందు జరిగే DSCలో ఉపాధ్యాయుల నియామకాల ఖాళీల సంఖ్య తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కొత్త నియామకంపై తీవ్ర ప్రభావం చూపనుందని ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా స్పౌజ్ పైన ఇది ఎఫెక్ట్ చూపుతుంది DSC పైన కాబట్టి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న అన్ని ఖాళీలతో పాటు గతంలో ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలు, పదవీ నియామకాలు అన్ని చూపిస్తే దాదాపు 10,000 ఖాళీలు ఉండే అవకాశం ఉంటే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ పదవీ విరమణ ఖాళీని చూపెట్టాల్సిందిగా మనం కూడా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎందుకంటే అలా చేస్తే నిరుద్యోగులకు లాభం జరిగే అవకాశం ఉంటుంది. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ విధాన నిర్ణయమే. SGT పదోన్నతులు జోక్యం చేసుకోవడం, ప్రభుత్వం నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశాలు ఇవ్వలేం తేల్చి హైకోర్టు విచారణ మూసివేస్తూ ఉత్తర్వులు. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇందులో మరి ప్రభుత్వ విధానపర నిర్ణయం అని మరి చాలా స్పష్టంగా హైకోర్టు చెప్పడం జరిగింది. ప్రభుత్వం అయితే మరొక నిర్ణయం తీసుకొని కొంచెం ప్రమోషన్ల వాటా ఇప్పుడు తగ్గించకపోయినా ప్రస్తుతం ఉన్న డిఎస్సిలో మాత్రం మరి ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలు డైరెక్ట్ చూపిస్తూ మాత్రం మరి ఎలాంటి దీనిపై ఎఫెక్ట్ చూపడదు కాబట్టి ఖచ్చితంగా అన్ని ఖాళీలు కూడా చూపెడితే మన నిరుద్యోగ లాభం జరుగుతుంది. ఇక GPO పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేరుగా భర్తీ చేయాలనే ఆలోచన ప్రభుత్వం. ఆల్రెడీ నిన్న కూడా చెప్పుకున్నాం. మరి గతంలో 7,000 మంది పాత వారిని 3,000 మంది కొత్త వారిని తీసుకొని భావించినప్పటికీ అలా తీసుకుంటే మళ్ళీ వచ్చే 7,000 ఖాళీలతో అక్కడ ఖాళీ ఏర్పడుతుంది కాబట్టి ఉన్న డైరెక్ట్ 10,950 పోస్టులు కూడా GPO గ్రామ పంచాయతీ ఆఫీసర్ సంబంధించి మరి అన్ని పోస్టులు కూడా గ్రామ పాలన అధికారులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు ఇది చాలా మంచి పరిణామం చెప్పవచ్చు. ఖచ్చితంగా ఇది ఒకవేళ అమలైతే మాత్రం ఇక్కడ నిరుద్యోగ లాభం జరుగుతుంది. అక్కడ పాత ఉద్యోగులు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్లో హాయిగా జాబ్ చేసుకుంటారు కాబట్టి, అంటే వాళ్ళు మళ్ళీ ఇక్కడ రావడానికి అవకాశం లేదు కాబట్టి అక్కడ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ నిరుద్యోగ లాభం జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వానికి కూడా మంచి పేరు ఉంటుంది కాబట్టి మరి గ్రామ పాలన అధికారులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని కూడా ఖచ్చితంగా ప్రభుత్వం మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అది చేస్తే ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా మంచి పేరు ఉంటుంది. పాత వాళ్ళని తీసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఎందుకంటే మళ్ళీ అక్కడ ఖాళీ ఏర్పడతాయి కాబట్టి ఇక్కడ తీసుకోవడం వల్ల రెండు రకాలు నిరుద్యోగ లాభం జరుగుతుంది, అక్కడ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది కాబట్టి మరి ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు దీన్ని భర్తీ చేయాల్సిందిగా అందరూ కూడా ప్రభుత్వానికి దీన్ని కోరడం జరుగుతుంది. 10,950 పోస్టులకు సంబంధించి మరి ప్రభుత్వం అయితే ఒక నివేదిక కోరడం జరిగింది. ఖచ్చితంగా నివేదిక దాన్ని బట్టి మరి ఎన్ని పోస్టులు భర్తీ చేయాలనే విషయం ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మొత్తానికైతే ఎక్కువ పోస్టులు భర్తీ చేస్తే ఖచ్చితంగా నిరుద్యోగులకైతే ఖచ్చితంగా లాభం జరుగుతుంది. ఎందుకంటే 10,000 పోస్టులు అంటే చాలా ఎక్కువ పోస్టులు అని చెప్పొచ్చు, మామూలు పోస్టులు కాదు. ఎందుకంటే ఇక్కడ ఒక మాస్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ప్రభుత్వం కూడా మంచి పేరు వస్తుంది. గతంలో VRO కావచ్చు 2018లో, గతంలో 2018లో మరి JPS Panchayat secretary కావచ్చు ఎలా మాస్ నోటిఫికేషన్ కావచ్చు, ఇది కూడా ఒక మాస్ నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లక్షల మంది అప్లై చేస్తారు కాబట్టి ఇది మంచి క్వశ్చన్ చెప్పవచ్చు. ఇది గ్రామ క్యాడర్ ఉంటే అంటే గ్రామ యూనిట్గా ఉంటే తక్కువ మంది ఉంటారు, అదే గ్రామాల్లో అప్లై చేసుకుంటారు. లేదంటే స్టేట్ వైజ్ ఉంటే జిల్లా డిస్ట్రిక్ట్ వైజ్ ఉంటే అందరూ అప్లై చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఈ నిబంధనలు తర్వాత వస్తాయి కాబట్టి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా అన్ని పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్గా భర్తీ చేసే యోచనలు ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది friends latest update. Thank you.